హలో అండి, Amma traditional kitchenకి స్వాగతం. మరి ఈరోజు నేను మీకు నాటుకోడి కూర సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తాను. ముందుగా చికెన్ని ఈ విధంగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలాను రెడీ చేసుకుందాం. కొంచెం నూనె వేసుకుందామండి. ఇందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేద్దాం. కొంచెం పుదీనా, నాలుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి మరి కొంచెం సేపు వేయించేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక గిన్నెలో నూనె వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసి కొంచెం వేగనివ్వండి. కొద్దిగంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ముద్దనంతా ఇందులో వేసేసి కలిపేసుకుందాం.
శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకొని మరొక్కసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని తక్కువ మంట పైన పది నిమిషాల పాటు అలా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసుకొని రుచికి సరిపడేంత ఉప్పు కూడా వేసుకొని మరొక్కసారి మూత పెట్టి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. నాటుకోడి కూర త్వరగా ఉడకదు కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఒకవేళ మీరు కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి అనుకుంటే మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు, ఒక స్పూన్ కారం, కొద్దిగంత గరం మసాలా వేసి కలిపేసుకొని మూత పెట్టి మరికొద్దిసేపు, అంటే నూనె పైకి తేలేంత వరకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని దింపేసుకోండి. మంచి గ్రేవీతో నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఇక మీరు కూడా లేట్ చేయకుండా ఈ కర్రీని చేసుకొని మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసి తెలపండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.